హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి విశేషం ఏంటంటే, మరి మా ఇంట్లో మా మరదల పిల్ల ఫస్ట్ టైం చేసుకున్న వరలక్ష్మీదేవి వ్రతం అండి ఇది. చూసేసి తరించేయండి. మరి అన్ని విజయాలను సాధించడానికి అవసరమైన అనంత శక్తియుక్తుల్ని మనకు ప్రసాదించే శ్రీ ఆదిలక్ష్మీదేవి. ధనం అంటే శక్తి, బలం, దృఢ సంకల్పం, వీటన్నింటినీ మనకు ప్రసాదించే అమ్మ శ్రీ ధనలక్ష్మీదేవి. భక్తులకు వ్యవసాయ సంపద అనే గొప్ప అదృష్టాన్ని ప్రసాదించే ఆ అమ్మ శ్రీ ధాన్యలక్ష్మీదేవి. జంతు సంపదను ప్రసాదించి కలిదోషాలను తొలగించే ఆ అమ్మ శ్రీ గజలక్ష్మీదేవి. సంతోషకరమైన సంతానాన్ని ప్రసాదించే శ్రీ సంతాన లక్ష్మీదేవి. దృఢమైన సంకల్పంతో విజయాలను సాధించడానికి అవసరమైన ధైర్యాన్ని సమకూర్చే శ్రీ ధైర్యలక్ష్మీదేవి. జ్ఞాన స్వరూపిణి అయిన ఆ శ్రీ విద్యాలక్ష్మీదేవి. అనుకున్న అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధించడానికి తోడ్పడే ఆశా ప్రేరణను రూపొందించి అడ్డంకులన్నింటినీ తొలగించి విజయాన్ని చేకూర్చే అమ్మ శ్రీ విజయలక్ష్మీదేవి. అష్టలక్ష్మి స్వరూపిణి అయి వరలక్ష్మిగా విచ్చేసి మీ అందరికీ అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికీనండి వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలండోయ్. మరి మా మరదలు ఎంతో వైభవంగా చక్కగా వరలక్ష్మీదేవి వ్రతం అయితే మా ఇంట్లో చేసేసుకుందండి. చూసారా ఎంత బాగుందో అమ్మవారి అలంకరణ అదిని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పద్ధతిగా పూజ అంతా పూర్తి చేసుకుని పేరెంటాలకు తాంబూలం అయితే ఇవ్వడానికైతే రెడీ అయిపోయిందండి మా మరదలు. వచ్చిన ప్రతి పేరెంటాలకి కాళ్ళు కడుక్కున్న తర్వాత పసుపు రాసి ఇంట్లోనికి ఆహ్వానించి బొట్టు పట్టి గంధం పూసి చేతికి అక్షింతలు ఇచ్చి చక్కగా తాంబూలం ఇచ్చారండో ఈ దంపతులు ఇద్దరూని. మరి మరి ఇక్కడ మొట్టమొదటిగా తాంబూలం అందుకున్న పెద్ద ముత్తైదు ఎవరంటేనండి మా నానమ్మ అండి, తర్వాత అండి మా అమ్మండి, తర్వాత మా పిన్నండి, ఇది మా మేనత్తండోయ్. మరి ఇదిగోండి ఇది మా అత్తండి. అక్క అత్త రెండూనండోయ్. మరి మేనత్త అత్త అంటున్నాం ఏంటమ్మా అంటేనండి, ఆవిడండి మా నాన్నకి చెల్లండి, ఈవిడండి మా అమ్మ తమ్ముడు పెళ్ళమండి, అదన్నమాట. అందుకని అలా చెప్పాను. మరి ఫస్ట్ తాంబూలం అయితేనే మా నాన్నమ్మకి ఇచ్చేసిందండి. తర్వాత కాళ్ళకి దండం పెట్టేసుకుని చక్కగా అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం అయితే తీసేసుకుందండోయ్.
ఇలా అందంగా, ఆనందంగా, చక్కగా, సింపుల్గా, సరదాగా, సంతోషంగా అంటే మా ఇంట్లో వరలక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పేయండి.